Don Media కు స్వాగతం. ఉల్లి మార్కెట్ను ఆకస్మికంగా తనిఖీ చేసిన జాయింట్ కలెక్టర్ బ్రహ్మానంద రెడ్డి. టోకు మార్కెటును ఆకస్మికంగా సందర్శించిన జిల్లా జాయింట్ కలెక్టర్ రాహుల్ కుమార్ రెడ్డి. శుక్రవారం తాడేపల్లిగూడెం బ్రహ్మానందం రెడ్డి టోకు మార్కెటును జిల్లా జాయింట్ కలెక్టర్ టి రాహుల్ కుమార్ రెడ్డి ఆకస్మికంగా సందర్శించారు. మార్కెట్కు వచ్చిన కర్నూలు ఉల్లిపాయలను పరిశీలించారు. ప్రస్తుతం ఉన్న ధరలు గురించి రైతులను, హోల్సేల్ వ్యాపారస్తులను అడిగి తెలుసుకున్నారు. ఈరోజు ఉల్లిపాయలు ఆక్షన్ విధానమును జాయింట్ కలెక్టర్ స్వయంగా పరిశీలించారు. క్వింటాకు 1310 రూపాయలు ధర పలకడం అభినందనీయమన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉల్లి రైతులు నష్టపోకుండా హోల్సేల్ వ్యాపారస్తులు ముందుకు వచ్చి సాధ్యమైనంత మంచి ధరకు రైతుల నుండి ఉల్లిపాయలను కొనుగోలు చేయాలని వ్యాపారస్తులను జిల్లా జాయింట్ కలెక్టర్ రాహుల్ కుమార్ రెడ్డి కోరారు. ఈ సందర్భంలో ఆర్డీఓ ఖతీబ్ కౌసర్ భానో, జిల్లా మార్కెట్ యార్డ్ ఏడి ఎం సునీల్ కుమార్, తహసీల్దార్ ఎం సునీల్ కుమార్, రైతులు, హోల్సేల్ వ్యాపారస్తులు తదితరులు పాల్గొన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.